సమగ్ర వార్తా స్రవంతి ఆంధ్రతేజం NEWS ఛానల్కు స్వాగతం.
నేపాల్లో ప్రజాతిరుగుబాటుకు జనజీవనం స్తంభించిపోతుంది. నేపాల్ ఆర్మీ చీఫ్ సిగ్డెల్ మంగళవారం అర్ధరాత్రి సైనిక ప్రధాన కార్యాలయంలో జెన్జెడ్ ప్రతినిధిని కలిశారు. నేపాల్ ఆర్మీ సీనియర్ అధికారి దీనిని అధికారిక చర్చలకు బదులుగా జెన్జెడ్ అభిప్రాయాలను అర్థం చేసుకోవడానికి చేసిన తొలి ప్రయత్నంగా అభివర్ణించారు. ఇంతలో నేపాల్ సైన్యం దేశంలో ప్రస్తుత భద్రతా సవాళ్లను దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక భద్రతా విధానాలను ప్రారంభించింది. దోపిడీలు, దహనం మరియు అస్తవ్యస్త కార్యకలాపాలను నియంత్రించడంలో చురుకుగా సహకరించాలని సైన్యం సమాజాన్ని కోరింది. హింసాత్మక నిరసనల మధ్య నేపాల్లోని అన్ని విమానాశ్రయాలు మంగళవారం మూసివేయబడ్డాయి. దేశవ్యాప్తంగా భద్రతా ప్రమాదాల కారణంగా విమానాలు నిలిపివేయబడ్డాయి. నేపాల్ నుంచి బయలుదేరే విమాన కార్యకలాపాలు బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిలిపివేయబడతాయి. సైన్యం ఖాట్మండులోని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తన ఆధీనంలోకి తీసుకుంది.
నేపాల్లో పరిణామాలను భారత్ నిశితంగా గమనిస్తుంది. మంగళవారం జరిగిన భద్రతా వ్యవహారాల క్యాబినెట్ కమిటీ సమావేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షత వహించారు. అనేక మంది యువకుల ప్రాణాలను బలిగొన్న హింసపై ప్రధానమంత్రి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. నేపాల్ పౌరులందరూ శాంతి మరియు ఐక్యత విలువలను నిలబెట్టాలని ఆయన హృదయపూర్వక విజ్ఞప్తి చేశారు. దయచేసి ఆంధ్రతేజం ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సహకరించండి.